సర్వేంద్రియం నయనం ప్రధానం అన్నారు పెద్దలు. అటువంటి కంటి చికిత్సలో దాదాపు 40 సంవత్సరాలకు పైగా మరి కోస్తా ఆంధ్రలోని మొట్టమొదటి లేజర్ I హాస్పిటల్గా పేరొందారు SK super speciality laser eye hospital విజయవాడలో డాక్టర్ సుబ్బారావు గారు. అటువంటి హాస్పిటల్లో ప్రస్తుతం మనం ఉన్నాము. మనతో పేషెంట్ ఉన్నారు. ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి, ఏ సమస్యతో బాధపడుతున్నారు, ఏంటి అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మా నమస్కారం.
నమస్కారం.
మీ పేరమ్మా?
నిర్మల అండి.
నిర్మలా గారు ఎక్కడి నుంచి వచ్చారు?
హైదరాబాద్ నుంచి వచ్చాను.
హైదరాబాద్ నుంచి వచ్చారు. ఏంటమ్మా మీ సమస్య ఏంటి అసలు? ఏంటి పరిస్థితి?
నాకు రెటీనాలో హోల్ పడిందని తెలిసిందండి. అక్కడ 2 హాస్పిటల్స్లో
అక్కడంటే ఎక్కడమ్మా?
హైదరాబాద్లో
హైదరాబాద్. ఓకే.
ఆపరేషన్ చేయించుకున్నామండి. అది క్లియర్ అవ్వలేదు సరిగా. ఇక్కడ డాక్టర్ గురించి మాకు తెలిసిన వాళ్ళు చెప్పారు.
ఓకే.
ఇక్కడికి వచ్చి సార్ గారి దగ్గర, డాక్టర్ గారి దగ్గర లేజర్ ట్రీట్మెంట్ తీసుకున్నాము.
డాక్టర్ గారు.
4 సిట్టింగ్స్ అయినాయి. ఇప్పుడు కంటి చూపు కొంచెం మెరుగ్గా ఉంది. ఒక లైన్ అయితే పై లైన్ అయితే చదవగలుగుతున్నాను.
ఇప్పుడు బెటర్ అనిపిస్తుందమ్మా ఇక్కడికి వచ్చిన తర్వాత?
చాలా బెటర్గా ఉంది.
బెటర్గానే ఉందా? ఓకే. ఏం చెప్తారు అసలు ప్రేక్షకులకి, ఏం చెప్తారు మీరు చూస్తున్నటువంటి?
మీకు ఎటువంటి కంటి ప్రాబ్లమ్స్ ఉన్నా డాక్టర్ సుబ్బారావు గారి దగ్గరికి వచ్చి ఆయన సేవలు వినియోగించుకొని ఆ కంటి చూపును మెరుగుపరుచుకోవాల్సిందిగా చెప్తున్నాను.
నమస్కారం.
నమస్తే అండి. నా పేరు Dr.B.SUBBARAO, SK super speciality laser eye hospital, Nakkal road, Suryaraopeta, Vijayawada. So మీకు ఇప్పుడు ఒక అరుదైన రెటీనా జబ్బు గురించి తెలియజేస్తాను. అంతకుముందు మీకు అనేక రకాల వీడియోలు ఇచ్చాము. తర్వాత చాలా కాంప్లికేటెడ్ కేసెస్ యొక్క పేషెంట్ అభిప్రాయాలు కూడా మీకు తెలియజేశాం. మీకు ఆ YouTube Dr.B.SUBBARAO eye institute అనే యూట్యూబ్కి వెళ్తే మీకు ఇవన్నీ కూడా చూడొచ్చు. తర్వాత ఇప్పుడు ఈమెకు ఒక 10 సంవత్సరాల పైనుంచి డయాబెటీస్ ఉంది. అలాగే 10 సంవత్సరాల నుంచి బీపీ కూడా ఉంది. అలాగే థైరాయిడ్ ప్రాబ్లము. సో ఇటువంటి అన్ని ఉండడం వల్ల ఆమెకు కంటి లోపల రెటీనాలో ప్రాబ్లమ్స్ ఏర్పడినాయి. సో నార్మల్గా ఇలా ఉంటుందన్నమాట. ఏది కంటి నరం కానీ రెటీనా కానీ ఇవన్నీ ఇలా ఉండాలి ఇది. సో ఈమెకి ఏమైందంటే లెఫ్ట్ ఐలో కంటి చూపు కేంద్రంలోనే రంధ్రం పడిపోయిందనమాట. మీకు కనిపిస్తూ ఉంటుంది చూడండి, రెండు రంధ్రాలు ఏర్పడినాయి ఇక్కడ. సో ఆ రంధ్రాలు ఏర్పడితే మేమేం చేస్తామంటే యూజువల్గా లేజర్ ట్రీట్మెంట్ ఇస్తామన్నమాట. అది కూడా ఏమి, వరల్డ్లోనే రెటీనాకు హైయెస్ట్ వేవ్ లెంగ్త్ ఉన్నటువంటి లేజర్ ఇది. ఆ లేజర్ అన్నమాట. ఇది ఇన్ఫ్రారెడ్ డయోడ్ లేజర్ అంటాం ఇది. సో ఇది ఇస్తాం మనం. సో దానివల్ల ఏమంటే చూపు కేంద్రం దగ్గర పనిచేయగలిగినటువంటి లేజరు ఇది ఒక్కటే అన్నమాట. ఎందుకంటే దీని వేవ్ లెంగ్త్ 810 నానోమీటర్స్ ఉంటుంది. అదే మిగతా వాళ్ళు ఎక్కువగా గ్రీన్ లేజరు లేదా ఇప్పుడు ఎల్లో లేజర్ వాడుతున్నారు. గ్రీన్ లేజర్ అంటే 532 నానోమీటర్స్ ఉంటుంది అనమాట. ఎల్లో అంటే 570, 580 ఉంటుంది. సో మేము వాడేది 810 నానోమీటర్ లేజర్. ఎందుకంటే చూపు కేంద్రంలో కొన్ని రకాల పిగ్మెంట్స్ ఉంటాయి. సో ఆ పిగ్మెంట్స్ మిగతా లేజర్లు అబ్జర్వ్ చేసి ఒకవేళ చూపు కేంద్రం దగ్గర ఇస్తే ఆ ఉన్న చూపు కూడా వీక్ అయిపోయే ప్రమాదం ఉంది. అదే మా యొక్క ఇన్ఫ్రారెడ్ లేజర్తో ఈ యొక్క మ్యాక్యులాలో ఉన్న పిగ్మెంట్స్ అనేటువంటిది అబ్జర్వ్ చేయదు. అలాగే ఫ్లాష్ లైట్ అనేది కూడా రాదనమాట. అదే గ్రీన్ లైట్ అయితే ప్రతి స్పాట్కు ఫ్లాష్ లైట్ వచ్చి ఆ చూపు కేంద్రం కూడా వీక్ అయిపోయే అవకాశం ఉంది. అలాగే ఈమెకు డయాబెటిక్ రెటినోపతి మార్పులు అంటాం. అంటే అక్కడక్కడ వీక్ అయిపోవడము, తర్వాత చిన్న చిన్న రక్తనాళాలు ఉబ్బిపోవడము, హెమరేజెస్ ఏర్పడము, అటువంటివి కూడా అక్కడక్కడ ఉంటే దానికి కూడా మనము లేజర్ కిరణాలు ఇచ్చాం. తర్వాత ఇంకొక కన్నుకు చూపు కేంద్రములో రంధ్రం ఏర్పడకపోయినా దానికి కూడా లేజర్ ఇచ్చాం. సో దానివల్ల ఏమైందంటే ఆమెకు చూపు యొక్క క్లారిటీ కూడా పెరిగింది, చూపు ఇంప్రూవ్ అయింది. ఎడమ కన్నుకు మా దగ్గరికి రాకముందు ఆ హోల్కు హైదరాబాద్లో రెండు పెద్ద హాస్పిటళ్లలో ఆపరేషన్లు చేయించుకున్నారు. ఇది ఇన్సూరెన్స్తో కొన్ని లక్షలు ఖర్చు పెట్టి అయినా కూడా ఏమాత్రము ఇంప్రూవ్మెంట్ లేదనమాట. సో మేము ఇటువంటి కేసులు అనేకం చేసాం. ఒక్కరికి కూడా కంట్లో ఇంజెక్షన్ ఇవ్వడం కానీ లేదా ఆపరేషన్ చేయడం కానీ చేయలేదు. ఒక్క లేజర్తోనే ఇంప్రూవ్ చేసాం. ఈమెకు కూడా ఒక లైన్ ఇంప్రూవ్ అయింది. అంతకుముందు మన దగ్గరికి రాకముందు ఒక 1 మీటర్ 2 మీటర్ కూడా చూపు లేదనమాట. సో అందువల్ల ప్రతి ఒక్కరి ప్లస్ ఈమెకు కంటి లోపల ప్రెషర్ కూడా పెరిగి ఉండేది, 26, 27 అలా ఉంది. ఈ రోజు చూస్తే 19, 16 అలా ఉందన్నమాట. సో ఈ లేజర్ వల్ల కంటి లోపల ప్రెషర్ కూడా తగ్గుతుంది అనమాట. అంటే గ్లకోమా ఇటువంటి ఉన్నట్టు వాళ్లకు, అలాగే కంటి గ్లకోమా లేకుండా ఊరికే ప్రెషర్ పెరిగితే దాన్ని ఆక్యులార్ హైపర్ టెన్షన్ అంటాం. సో దానికి కూడా మనము ఈ లేజర్ అనేటువంటిది ఇస్తాం. ఇంకా అనేక రకాలైనటువంటి చూపు కేంద్రంలో వచ్చే జబ్బులకు అనమాట. అంటే డయాబెటిక్ మ్యాక్యులోపతి అంటాము, డయాబెటిక్ రెటినోపతి అంటాము, మయోపిక్ మ్యాక్యులోపతి అంటాము. సో ఇటువంటి వాటికి కూడా, అలాగే కొంతమందికి పుట్టుకతోనే మ్యాక్యులార్ డీజనరేషన్స్ అంటాం అనమాట, హెరిడో మ్యాక్యులార్ డీజనరేషన్. అలాగే కొంతమంది బాగా వయసు వచ్చినటువంటి వాళ్ళల్లో మ్యాక్యులా దెబ్బతింటది, దాన్నే ఏజ్ రిలేటెడ్ మ్యాక్యులార్ డీజనరేషన్ అంటాం. సో ఇటువంటి వాళ్ళందరికీ కూడా మేము ఈ లేజర్తో ట్రీట్మెంట్ ఇచ్చి ఎంతో మందికి ఇంప్రూవ్మెంట్ చేశామన్నమాట. సో అందువల్ల ప్రేక్షకులు తెలుసుకోవాల్సింది ఏమంటే, మీకు ఎటువంటి రెటీనా జబ్బు ఉన్నా కూడా ముందుగా మా దగ్గరికి వస్తే, మా దగ్గర కంటే SK super speciality laser eye hospital, Suryaraopeta, Nakkal road 5వ లైన్, విజయవాడకు వస్తే మీకు ఎంతో టైం ఆదా అవుతుంది, డబ్బులు మిగులుతుంది, చూపు ఇంప్రూవ్ అవుతుంది. తర్వాత ఎక్కడెక్కడో తిరగాల్సినటువంటి అవసరం కూడా ఉండదన్నమాట. మీకు ఉదాహరణ ఇక్కడ ఉన్నటువంటి పేషెంటే, ఈమె కూడా ఎలా రాగలిగింది? ఇది వీళ్ళ యొక్క ఫ్యామిలీ ఫ్రెండు, మా యొక్క ఫ్యామిలీ ఫ్రెండు, ఆమెకి ఏదో వీళ్ళ మాట సందర్భంలో చెప్తే అప్పుడు ఆమెను కలిసి అప్పుడు నా దగ్గరికి వచ్చారు. లేకపోతే పాపము అక్కడే ఉండి ఇంకా ఎన్నో సంవత్సరాలు బాధపడుతూ ఉండేవాళ్ళు అనమాట. సో అందువల్ల ఏ రకమైనటువంటి రెటీనా ప్రాబ్లం ఉన్నా కూడా ముందుగా మమ్మల్ని సంప్రదిస్తే మీకు ఎన్నో విధాలు ఉపయోగం ఉంటుంది. ఇంకోటి, మేము కూడా All India Institute of Medical సైన్సెస్లో ఇది ఎండి చేశాము. ఆ తర్వాత అక్కడే రిజిస్టర్ గాను, సీనియర్ రెసిడెంట్స్ గాను మళ్ళా 3 ఏళ్ళు చేశాము. ఆ తర్వాత జపాన్లో one of the world number 1 doctor Akira Momose అనే ఆయన దగ్గర ప్రత్యేక శిక్షణ కూడా పొందాము. తర్వాత కోస్తా ఆంధ్రలోనే మొట్టమొదటి super speciality laser eye hospital పెట్టాము. తర్వాత ఇటువంటి ఈ యొక్క ఇన్ఫ్రారెడ్ లేజర్ అనేది మన కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్లోనే 1994లోనే మొట్టమొదటి ఇన్ఫ్రారెడ్ లేజర్ సెంటర్ను పెట్టామన్నమాట మనం. సో అందువల్ల మీకు ఈ జబ్బులే కాకుండా ఇంకా ఏ విధమైనటువంటి కంటి జబ్బులు ఉన్నా కూడా మీరు సంప్రదించవచ్చును. అలాగే ఈవెన్ -7 నుంచి -25 పవర్ వరకు కూడా చేస్తుంటాము. అలాగే మైగ్రేన్ తలనొప్పి కూడా లేజర్తో నయం చేస్తుంటాము. సో అందువల్ల మీకు ఎటువంటి కంటి ప్రాబ్లం ఉన్నా కూడా రావచ్చు. తర్వాత ఈ సర్వీసులన్నీ ఉపయోగించుకోవాలి మీరు. మీకు ఎటువంటి ఎన్నో విధాల లాభం ఉంటుంది అనమాట మా దగ్గరికి వస్తే. ఈమెకు హైదరాబాద్ నుంచి వచ్చారు, ఒక అరగంటలోనే అన్ని అయిపోయినాయి. ఇది కళ్ళజోడు చెకప్, కంటి ప్రెషర్ చెకప్, తర్వాత రెటీనా ఫోటోలు, లేజర్ ట్రీట్మెంట్ మొత్తం అనమాట. అదే మిగతా చోట అయితే ఒక్కొక్క పరీక్షకు ఒక్కొక్క రోజు పిలుస్తుంటారు, లేదా ఈవెన్ అపాయింట్మెంట్ ఇవ్వాలన్నా కూడా 10 రోజులు 15 రోజులు అంటారు. మేము మీకు అడిగితే అదే రోజు అపాయింట్మెంట్ ఇస్తాము, నెక్స్ట్ డే కానీ తర్వాత అన్నీ కూడా అయిపోతాయి. ఈవెన్ కళ్ళజోడు కూడా నార్మల్ పవర్స్ అన్నీ కూడా ఒక గంటలోనే కళ్ళజోడు కూడా ఇస్తాం. అలాగే ఆపరేషన్ అయినప్పుడు ఇంపోర్టెడ్ అద్దం అంటే మీ ముందే కళ్ళజోడు ఆ బాక్స్ ఓపెన్ చేసి ఇంపోర్టెడ్ అద్దము మీ ముందే చూపిస్తాం అనమాట. అలాగే ఆపరేషన్ కూడా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా వీడియోలో బయట చూపిస్తూ ఉంటాం అనమాట. ఈవెన్ ఇంట్రెస్ట్ ఉంటే మీరు లోపలికి వచ్చి ఆపరేషన్ కూడా చూడొచ్చు అనమాట. సో అటువంటి వన్ ఆఫ్ the highest ఇది ఎక్విప్మెంట్ కలిగి ఉన్నటువంటి ఈ హాస్పిటల్లో మీరు చికిత్స పొంది మీ యొక్క కంటి ఆరోగ్యాన్ని కాపాడుకుంటారని ఆశిస్తూ మీ కంటి డాక్టరు డాక్టర్ సుబ్బారావు. నమస్తే అండి. మా అడ్రస్ మరొకసారి SK super speciality laser eye hospital, Nakkal road, 5వ లైను, సూర్యారావుపేట, విజయవాడ. మా ఫోన్ నెంబర్ వచ్చేసి 9441364655. మీరు వెంటనే ఫోన్ చేయొచ్చు, మీకు ఇమీడియట్గా కూడా రెస్పాన్స్ ఉంటుంది. మిగతా వాళ్ళలాగా ఒకటి నొక్కు, రెండు నొక్కు, మూడు నొక్కు అటువంటి అన్నీ ఏమి ఉండవు. సో ఇటువంటి సర్వీసులు వాడుకుంటారని ఆశిస్తూ, ఊరికే ఫార్వర్డ్ చేయడం కాదు, మీకు మీగా కానీ మీ వాళ్ళకి కానీ మీ చుట్టాలకు కానీ మీ ఫ్రెండ్స్కి కానీ ఎవరికి ఎటువంటి కంటి ప్రాబ్లం ఉన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. నమస్తే అండి.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాదండి, పక్కనే ఉన్న బెల్ను క్లిక్ చేయండి.